జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని సంగం లక్ష్మీబాయి టీజీ రెసిడెన్షియల్ పాఠశాలలో నిర్వహించిన జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొని విద్యార్థులకు నులిపురుగులు నివారణ మాత్రలు వేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Prateek Jain, Vikarabad municipal chairperson Chigullapalli Manjula Ramesh, జిల్లా వైద్యాధికారి పాల్వన్ కుమార్, పాఠశాల ప్రిన్సిపల్ రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
All the band beaters, ready band, band party, color party, धीरे चलेगा, धीरे चल। General salute, salami, chest.
Good afternoon, sir. Have a thrilling day. We are from SLB TSRJC Girls Campus, Vikarabad. Heartfully welcome, sir.
Welcome, welcome, sir.
Thank you, sir.
Highest percentage.
Cycle break చేయాలి అంటే ఈ మందులు వేసుకోవాలి వ్యక్తిగత. Are healthy nation.
మాట్లాడిన పిల్లలను కూడా రమ్మని.
ప్లీజ్. ప్రశాంతి నమిలేసి తినేసి.
తెలియజేస్తున్నాను. ఈ డీవార్మింగ్ డే గురించి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు చక్కగా వివరించారు. మీకు కూడా తెలుసు, తెలియదని ఏం లేదు. ఇది అఫీషియల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఇది ఏడాదికి 2 సార్లు డేట్స్ ఉంటాయి. ఆ డేట్స్ ప్రకారం 2 టైమ్స్ మనం వేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ డిసైడ్ చేసింది. దాని ప్రకారం ఈ ప్రోగ్రామ్ మనం చేసుకుంటున్నాం. జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మీరు మరి ఇంకా ఇది స్కూల్స్, గర్ల్స్ స్కూల్స్ కాబట్టి మీరు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి.
మరి అదేవిధంగా పాత ప్రభుత్వం ఏదైతే ఉండేనో, పాత ప్రభుత్వము చదువు పైన కానీ హెల్త్ పైన కానీ ఎక్కువ శ్రద్ధ చూపించకుండా బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. అందుకోసమే స్కూల్స్ శాంక్షన్స్ అయినాయి కానీ స్కూల్ బిల్డింగ్ కానీ స్ట్రక్చర్ కానీ కాలే. ఎందుకు కాలే అంటే అప్పుడున్న ప్రభుత్వము, అప్పుడున్న మంత్రులు కానీ లేకుంటే ప్రభుత్వానికి సంబంధించిన పెద్ద మనుషులు కానీ వేరే అవసరాలల్లా డబ్బు చాలా ఖర్చు పెట్టేసి ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన విషయము చిన్న పిల్లల కాడికెళ్ళి పెద్ద చనిపోయే ముసలుల దాకా అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో అది చాలా కష్టపడుతున్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చాలా కష్టపడుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఇచ్చిన హామీలను ఎట్లా ముంగలికి తీసుకొని పోవాలి, అదేవిధంగా విద్య, హెల్త్ పరంగా ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల కంటే ముందుకు ఎట్లా ఏ విధంగా తీసుకుపోవాలని చెప్పేసి సబ్ కమిటీస్ వేసి దాని ద్వారా ఈరోజే శ్రీధర్ బాబు గారు అసెంబ్లీకి రావడం జరిగింది. వారితో మాట్లాడినప్పుడు చెప్పిండు, చాలా రెవల్యూషన్ ఇవాళ వివిధ ప్రాంతాల నుంచి ఈ స్కూల్కి వచ్చి మీరు చదువుకుంటున్నారు. అందులో మీరు ఆడవాళ్ళు. ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ మగవారికి ధీటుగా సమానంగా ఆడవాళ్ళ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడ తక్కువ కాకుండా చదువులో పట్టిన ఎంత నైపుణ్యత చూపిస్తారో అట్లనే గేమ్స్ లోపల కూడా చూపించి మీ ప్రతిభను ఈ స్కూల్కు, ఈ వికారాబాద్ ప్రాంతానికి, ఈ వికారాబాద్ జిల్లాకు, మరి అదేవిధంగా ఈ తెలంగాణకు మంచి పేరు యాజ్ ఏ స్పీకర్గా నాకు, మరి మా మంజులమ్మకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ మీకు అవసరమైన ప్రతి విషయాన్ని తప్పకుండా అతి తొందరలో తీర్చడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.